నల్లపోతుల వెంకట సుబ్బయ్య, చల్లా సుబ్బారావు, సునీల్ ఆధ్వర్యంలో బోయవీధిలో టీడీపీని వీడి అసెంబ్లీ అభ్యర్థి మేకపాటి రాజగోపాల్ రెడ్డి సమక్షంలో వైసీపీలో చేరారు. ఈ కార్యక్రమంలో అసెంబ్లీ అభ్యర్థి మేకపాటి రాజగోపాల్ రెడ్డి బోయవీధిలో అక్కడున్న అనేక కుటుంబాలను కలిసి జగనన్న పథకాలు మీ అందరికీ వచ్చాయా అని వారందరినీ అడిగి తెలుసుకున్నారు. వారందరూ మాట్లాడుతూ మాకు జగనన్న పథకాలు వచ్చాయని, మా పిల్లలు బాగా చదువుకుంటున్నారని, అమ్మఒడి, పెన్షన్, మహిళలకు ఆయన ఇచ్చిన అన్ని పథకాలు మా కుటుంబాలకు చెందాయని, ఈరోజు మేము క్షేమంగా ఉన్నామంటే జగనన్న ఇచ్చిన పథకాలే, అందించిన సేవలే అని అన్నారు.
ఓకే అండి,
మనం
పంపించేస్తున్నా.
అయితే మరి ఇన్ని రోజులు
రైట్ చూడమ్మా, ఇటు చూడు.
కామాక్షి
జాబ్ కదా, నేను సాక్షి ఛానల్ వచ్చేది. పవన్ అన్న.
వాళ్ళ అమ్మ సార్.
ఓకే ఓకే స్వామి.
ఇటు తిరుగు, ఇటు తిరుగు.
ఇటు చూడమ్మా, ఇటు చూడు. అన్న
జాగ్రత్తగా పనిచేస్తాను.
ఆయనకు పిల్లల్నిచ్చిన మామనే ఎన్నుపోటు పొడిచాడు. అంటే ఇంక అంతకంటే పెద్ద తప్పు ఏముండదు. వాళ్ళ ఫ్యామిలీని అంతా నాశనం చేశాడు, ఇంక అంతకన్నా పెద్ద తప్పులు ఏముండవు. ఇప్పుడు మనల్ని ఏదన్నా పొరపాటు చేసి మనకి ఏదన్నా మోసపు మాటలు చెప్పి మనల్ని ఎంత ఏం చేసినా కూడా వాటితో పోల్చుకుంటే తక్కువే. ఆయన ఎప్పుడు కూడా చెప్పిన మాట నిలబెట్టుకోడు. ఎలక్షన్లకు ముందు మాత్రం భయంకరమైన హామీలు ఇస్తుంటాడు. నేను అది చేస్తాను, ఇది చేస్తాను, రేపు మీకు ఒక కేజీ, రేపు మనిషికి ఇంటికి ఒక కేజీ వంతున బంగారం కూడా ఇస్తాను అని చెప్తాడు. ఆ విధంగా చెప్పి లోపరుచుకొని ప్రతిసారి గవర్నమెంట్ ఫామ్ చేసేది. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి వచ్చిన తర్వాత ఆయన చెప్పింది చెప్పినట్టు చేసేటప్పటికి ఇది ఏం చేయాలరా దేవుడా, మనం ఒక్కడమైతే ఈయన్ని ఢీకొనలేము, కాబట్టి ఏమైనా కొంత సపోర్ట్ తీసుకోవాలనే పద్ధతిలో జనసేన అనే ఒక పార్టీ, అతనికి రెండూ తెలియని మనిషి ఆ పవన్ కళ్యాణ్ అనే అతను, తర్వాత బీజేపీ, బీజేపీ తోటి మూడు పార్టీలు కలిపి ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి తోటి పోటీ చేస్తున్నారు. మూడు పార్టీలతో కలిపి చేసినా సరే ఏ మాత్రం డిపాజిట్లు కూడా వాళ్ళకి రావు అనేది వాళ్ళకు కూడా తెలుసు.
ఓటేసే ప్రజలకు కూడా తెలుసు వీళ్ళకి వేయకూడదు, మోసగాళ్ళు, ముగ్గురు కలిపి ఒక ఆయన ఒక ఆయన మీదకి రావటం ఏంది అని చెప్పేసి ప్రతి ఒక్కళ్ళు అనుకుంటున్నారు. మనిషికి మనిషి పోటీ అంటే అది వేరు. ముగ్గురు మూడు పార్టీలు కలిపి ఒక మనిషి మీదకి వచ్చి ఒక పార్టీతో కలిపి పోటీ చేయటం అనేది చాలా దారుణమైన విషయం. అంటే వాళ్ళు ఏ విధంగా కూడా మేము గెలవలేము, కాబట్టి ఎటువంటి పరిస్థితుల్లో జగన్మోహన్ రెడ్డిని ఓడించాలా అనేది వాళ్ళ పట్టుదల. వాళ్ళ ఎంత పట్టుదల ఉన్నా కూడా వాళ్ళు గెలవటం అనేది కష్టమైన పని. తర్వాత నిన్న జగన్మోహన్ రెడ్డి ఒక మేనిఫెస్టో విడుదల చేశాడు. అమ్మఒడి ఎంతమందికి వస్తుందమ్మా? ఇక్కడ చేతులు ఎత్తండి. నలుగురికేనా? పైకెత్తండి, పైకెత్తండి. అమ్మఒడి వచ్చేది ఇంతకు ముందు పదిహేను వేలా మీకు వస్తున్నదా?
ఫస్ట్ పదిహేను వేలు, మళ్ళా పద్నాలుగు వేలు.
పద్నాలుగు వేలు అంటే పదిహేను వేలే లెక్క.
ఆ వెయ్యి రూపాయలు కట్ చేసి
ఒక వెయ్యి రూపాయలు స్కూల్ డెవలప్మెంట్ వాటి గురించి ఒక వెయ్యి రూపాయలు పెట్టి పెట్టారు. ఇప్పుడు పదిహేడు వేలు వస్తుంది నిన్న మేనిఫెస్టోలో.
మన పదమూడు వేలు ఇచ్చాడు సార్.